సో వేములవాడలో జోగిని భవానీ మాత గారు నాకు కలిసారు ఇక్కడ. 3 నెలలు వేములవాడలోనే ఉంటాను అని చెప్పేసి అని అన్నారు కదా. సో నాకు అది గుర్తుకొచ్చింది. సో ఆ 3 నెలలు ఇక్కడ ఏం చేస్తారు?
నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మన దేవుళ్ళు స్వామివారి పేరు మీద జోగు అడుగుతా అనమాట. 7 ఊర్లు 7 రోజులు అడుగుతా, రోజుకొక్కటి అడిగిన తర్వాత నేను 3 నెలలు స్వామివారి దగ్గరుండి చేయవలసిన సేవ అంతా చేసిన తర్వాత దీక్ష పట్టడం అనేది సంవత్సరం అంతా మనము శివయ్యకు చేసే పూజ ఒకెత్తు, ఈ కార్తీక మాసం ఒకెత్తు. రోజంతా ఏం తినకుండా కఠినంగా స్వామివారి దీక్షలో ఉండి పంచామృతాలతో మనం వారికి తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత అందరూ ఒకేసారి శివనామస్మరణతో.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు నేను ప్రస్తుతానికైతే వేములవాడలో ఉన్నాను. సో వేములవాడలో జోగిని భవానీ మాత గారు నాకు కలిసారు ఇక్కడ. సో మన వీడియోలో మనం అప్పుడు జోగిని గారి వీడియో తీసాను కదా, భవానీ గారిది. సో తను చెప్పారు కదా, నేను ఒక 3 నెలలు వేములవాడలోనే ఉంటాను అని చెప్పేసి అని అన్నారు కదా. సో నాకు అది గుర్తుకొచ్చింది. సో ఆ 3 నెలలు ఇక్కడ ఏం చేస్తారు అనే విషయం మనకు కొంచెం క్లియర్గా తెలుసుకుందాం మనము. సో నేను ఇక్కడ ఉంటాను కాబట్టి తనతో ఒకసారి మాట్లాడి తెలియచేద్దామని చెప్పేసి నేను తనని కలిసి ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాను. రండి ఒకసారి. భవానీ మాత గారు శరణార్థి, ఎలా ఉన్నారు?
శరణార్థి, బాగున్నాను.
బాగున్నారా? ఒకసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్తారా ఒకసారి?
అందరికీ నమస్తే అండి. నేను మీ భవానీ మాతను, మీ అందరికి తెలుసు కదా.
సో అంటే నేను మన వీడియోలో చెప్పారు కదా, నేను కొన్ని రోజులు అక్కడే ఉంటాను వేములవాడలో అని చెప్పేసి అని, మా ఇంట్లో ఉన్న అమ్మవార్లన్నీ కూడా అక్కడ తీసుకెళ్ళిపోతానని చెప్పేసి అని అన్నారు కదా. సో ఒకసారి అది చూపెడదామని చెప్పేసి అని అనుకున్నాను. నేను చూశాను కదా, సో మన వ్యూస్ కూడా చూపెడదామని చెప్పి ఆలోచనతో నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మీరు కూడా ఓకే అందరూ టైంకి ఒకసారి చూపిస్తారు అదంతా కూడా.
నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మన దేవుళ్ళు.
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి మీరు?
నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి 3 నెలలు అయింది.
3 నెలలు అవుతుందా?
3 నెలలు
సో ఆ ఇంట్లో ఉన్న అమ్మ వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చేస్తారన్నమాట అయితే.
తీసుకొచ్చి
సో అప్పుడు మనం ఇంట్లో దేవుళ్ళని చూసాం కదా మనం ఆ వీడియోలో, అటు వెళ్ళండి కొంచెం. ఇంట్లో దేవుళ్ళని చూసాం కదా మనం. సో అవన్నీ కూడా మళ్ళీ తనతో పాటు తీసుకొచ్చుకొని మళ్ళీ ఎప్పుడు వెళ్తారు ఇక్కడ నుంచి?
నేను ఇంకొక 15 రోజులకి వరకు వెళ్తాను.
ఒక 20-15 డేస్ అంటే ఓకే.
చెప్పలేను, అది కూడా క్లియర్గా చెప్పలేను ఎప్పుడు, ఇంకా నెల కూడా పట్టవచ్చు.
ఓ చూసారా, తను ఎన్ని రోజులు వచ్చి? 3 నెలలు అవుతుందా?
3 నెలలు.
అమ్మో నిజంగా జోగిని.
శ్రావణ మాసంలో వచ్చాను.
వినాయక చవితి అయిపోయింది, మన బతుకమ్మ పండగ అయిపోయింది, ఇది కార్తీక మాసము.
Okay okay.
3 నెలలు అవుతుంది.
అమ్మో! చూసారా, భక్తి అంటే భవానీ జోగిని మాత గారిని చూసి మనము తెలుసుకోవాలి నిజంగా. ఇక్కడికి వచ్చి ఆల్రెడీ 3 నెలలు అయిపోయింది. తనకి వెళ్ళాలి అనిపిస్తేనే వెళ్తారంట.
నేను చెప్పాను కదా అప్పుడు దేవుళ్ళకి నైవేద్యం అది ఇది ఇంటి దగ్గర మళ్ళీ ఎట్లా అనేసి, అందుకనే ఇక్కడికి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్తాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓహో! అంటే ప్రతిరోజు దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి మీరు ఎక్కడికెళ్ళినా కూడా మీతో పాటు దేవుళ్ళని తీసుకొచ్చు.
ధూపదీప నైవేద్యం ఎప్పుడు నేను దేవుడికి లోటు చేయను, తక్కువ చేయను.
హుహు.
నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తూ ఉంటాను.
ఓకే. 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 సో, మొత్తానికి అంటే అంటే ఇక్కడ ఏం చేస్తారన్నట్టు ఇక్కడ వేములవాడలో చేసే ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను స్టార్టింగ్ నుంచి నాకు దేవుడి సేవ ఇష్టం కాబట్టి నేను నాకు చేతనైనంత ఓపిక ఉన్నంత స్వామివారికి మార్నింగ్ పొద్దున 3 గంటలకు అట్లా 4 గంటలకు వెళ్ళి దేవుడి లింగం అభిషేకం చేసుకొని, చుట్టూ పరివార దేవతలకు కూడా నీళ్లు అభిషేకం చేసుకొని, పోచమ్మ అవన్నీ చూసుకొని వచ్చి మళ్ళీ రూమ్లో నేను ఉన్న దగ్గర దేవుళ్ళకు నైవేద్యం అవి ఇవి దీపం గిట్లా చూసుకొని ఎవరన్నా వస్తే మామూలుగా మాట్లాడుతూ ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ కార్తీక మాసం మాత్రం సంవత్సరం మొత్తం ఒకటి అయితే ఈ కార్తీక మాసం ఒక ఎత్తు, అది అందరికీ.
ఒక ప్రత్యేకత. ఆ! అవును. అవునవును.
నా విషయంలో కూడా అదే ప్రత్యేకత.
హ్మ్.
అందులో ఇంకేంటిది అని అంటే నేను ఈ కార్తీక మాసంలో పౌర్ణమి వరకు
హ్మ్. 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 హ్మ్.
శివదీక్షలు తీసుకుంటా.
హ్మ్.
ఈ శివదీక్ష అనేది 7 రోజులు నేను జోగెత్తుతా అనమాట.
ఓకే.
ఊర్లలో
జోగెత్తడం అంటే? ఇంటింటికెళ్ళి అడుగుతారా?
ఇంటింటికి వెళ్ళి భిక్షము లాగా స్వామివారి పేరు మీద జోగు అడుగుతా అనమాట. 7 ఊర్లు 7 రోజులు అడుగుతా, రోజుకొక్కటి.
హ్మ్.
అడిగిన తర్వాత అట్లా అడిగి అయిపోయిన తర్వాత ఒక 5 రోజులు స్వామివారి పేరు మీద దీక్ష అనేది ఉంటుంది అనమాట. అమ్మవారు పార్వతీదేవి శివుణ్ణి మెప్పించడం కోసం ఆ తల్లి ఒక సంకల్ప దీక్ష చేపట్టింది. ఆమె నుంచే, ఆ శివపార్వతుల నుంచే మనకి ఈ పూజలు ఈ వ్రతాలు ఇవన్నీ వచ్చినట్టుగా శివదీక్ష అనేది కూడా ఒక 5 రోజులు నేను కఠినంగా చేస్తాను అనమాట.
హ్మ్.
సుక్కలను చూసి ఒక పొద్దు ఇడవడం, 5 రోజులు ఎలాంటి దుమ్ము ధూళి కూడా నేను అంటనిచ్చుకోను. అట్లా 5 రోజులు దీక్ష చేసిన తర్వాత 5వ రోజు నేను దీక్ష విడిసి 5వ రోజు ఈ తీసుకొచ్చిన ఏవైతే భిక్షమని స్వామివారి భిక్షమ అవి ఏవైతే ఉన్నాయో అవిటినే వంట చేసి నేను వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసి స్వామివారి నైవేద్యం కంప్లీట్ చేస్తాను.
భిక్షమెత్తిన బియ్యం. ఆ! ఆ! సో, అంటే 5 రోజులు దీక్ష చేసిన తర్వాత ఇక్కడ శివయ్య భోజనం అని పెడతారిక్కడ.
అదే అయ్య భోజనం అని స్వామివారి పేరు మీద రేపు ఉంది స్నేహం, మీరు ఆ నైవేద్యం కూడా స్వీకరించవచ్చు.
హ్మ్. హ్మ్. తప్పకుండా. సో, భవానీ మాత గారు చెప్పినట్టుగా మనం ఆ శివయ్య దీక్ష ఆమె చేశారు కదా! సో, ఆ అయ్య భోజనం అని పెడతారు. అయ్య భోజనం అంటారు. ఇక్కడ ఈ వేములవాడ యొక్క ప్రత్యేకంగా దీన్ని అయ్య భోజనం అని అంటారు.
అయ్య భోజనం.
అంటే ఈ అయ్య భోజనం యొక్క ప్రత్యేకత అంతా కూడా నేను అది కూడా వీడియో తీస్తాను, మీకు చూపిస్తాను. సో, వీడియో ఎండ్ వరకు చూడండి. దానిలో కొన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగుంటుంది మాకు దాని గురించి కూడా. సో, ఆ వీడియో అంతా కూడా మనం చూద్దాం.
ఓకే. ముందు వీడియోలో మాట్లాడినట్టు రేపు స్వామివారి భోజనం ఉంది, నా దీక్ష విడిచే కార్యక్రమం ఉంది అని నేను చెప్పాను కదా, దానికి సంబంధించిన వీడియో. నేను 3 నెలలు స్వామివారి దగ్గరుండి చేయవలసిన సేవ అంతా చేసిన తర్వాత ఈ కార్తీక మాసంలో నేను ఎట్టి అడగడం అనేది ఉంటుంది. ఊరుకు ఒక రోజు వెళ్ళి భిక్షాటనలాగా స్వామివారి జోగు అడగడం ఉంటుంది. అది అడుక్కొచ్చిన తర్వాత ఆ బియ్యంతోటే నేను ప్రసాదాలు చేసి అందరికీ భోజనాలు పెట్టడం ఉంటుంది. అందులో దీక్ష విడిచే రోజు ఓడి బియ్యం పోసే కార్యక్రమం ఉంటుంది. ఆ ఓడి బియ్యం పోసి దీక్ష విడిపించిన తర్వాత ఆ స్వామివారికి నైవేద్యం నివేదన చేసి అందరికీ అన్నప్రసాదాలను అందించి అందరినీ చల్లగా ఉండాలని కోరుకునే ఘట్టం ఇది. దీక్ష పట్టడం అనేది సంవత్సరం అంతా మనము శివయ్యకు చేసే పూజ ఒకెత్తు, ఈ కార్తీక మాసం ఒకెత్తు అనేది అందరికీ తెలుసు. అయితే ఈ కార్తీక మాసంలో 5 రోజులు జోగెత్తిన తర్వాత ఆ మరలా 5 రోజులు దీక్ష పట్టడం అనేది ఉంటది. దీక్ష పట్టడము అని అంటే స్వామివారి కలశం పెట్టి ఆ దీపం అఖండ జ్యోతి ముట్టించి మనం 5 రోజులు కేవలం పాల మీదనే, అది కూడా ఒకేసారి, ఇప్పుడు తాగినా ఒకేసారి పాలు తాగి రోజంతా ఏం తినకుండా కఠినంగా స్వామివారి దీక్షలో ఉండి 5వ రోజు దీక్ష విడవడం జరుగుతుంది. ఆ 5వ రోజు మనము జోగెత్తిన బియ్యంతో అన్నం ప్రసాదం తయారు చేసి ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కూరలు, ఇతరత్ర స్వీట్లు అన్ని తయారు చేపించి మొదట స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఎవరైతే ముత్తైదులు మనం పిలుస్తామో ఆ వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమలు మనకు స్తోమతకు తగ్గట్టు వాళ్లకు ఓడిబియ్యం పోసి తర్వాత అందరికీ ప్రసాదం పెట్టిన తర్వాత పంచామృతాలతో మనం వారికి తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత అందరూ ఒకేసారి శివనామస్మరణతో భోజనం చేయడం జరుగుతుంది. ఆ విధంగా స్వామివారి కృపకు అందరం మనము సమానము అనేలాగా అక్కడ ఆ ఘట్టం ముగుస్తుంది. ఇది కార్తీక మాసంలో దీక్ష పట్టిన తర్వాత చేసే కార్యక్రమం ఇదంతా.